ఆందరం భక్తులే రేపు ముక్కోటి ఏకర్శనాన్ని మీరు చూడండి తిరుపతి పట్టదు శ్రీశైలం పట్టదు భద్రాచలం పట్టదు దేశంలో ఏ భూమమో పట్టదు మొత్తం అందరూ అక్కడే ఉంటారు ఆ రోజు మహాపుణ్యం మహాపుణ్యం చేసిన పాపాలన్నీ పోతాయి అంటే అన్ని పాపాలు చేశాడు అన్నమాట ఈయన అసలు ముందు వీళ్ళు పాపాత్పుడు ఇంత గమనించాలి ముక్కోటి ఏకర్షణ పరిగెట్టుకుని గుళ్ళో పెడుతున్నాడంటే ఇంత పాపాత్పుడు ఇంకో గుళ్ళేడు పాపం వాడు వెళ్ళాల్సిన పల్ల వాడు ఇంటో వాడు ఉంటాడు ఖచ్చితంగా అదే రోజు అదే ముహూర్తం అంటే అవి అలాగే జరుగుతాయి ఏమిటా పిచ్చి ఏమిటా వెర్రి ముక్కోటి ఆకాశనాడు వెళ్తారా మన్నాడు వెళ్ళండమ్మ మూడు రోజులు అయ్యాక వెళ్ళండమ్మా విష్ణుమూర్తి ఆయన కోపడతాడా ద్వారం నుంచే వెళ్ళాలి తలుపులు బద్దలైపోవాలి బాగా మనస్సు నిండా బుర్ర మడ్డి పెట్టేసుకుని మనస్సు నిండాను ఆ రోజే చూడాలి అలాగే వెళ్ళాలి ఏమైనా సరే వెళ్ళాలి అంటే ప్రమాదాలే జరుగుతాయి అంచత పుణ్యత్యక్ష క్షేత్రాలు తీర్థాలు పుణ్యతిథులు ఇవేవి ముఖ్యం కాదండి శరీరాన్ని మించిన క్షేత్రం లేదు మనస్సును మించిన తీర్థం లేదు సత్ప్రవర్తన కలిగి ఉంటే నువ్వు నువ్వే ఒక పుణ్యక్షేత్రం నీకు నువ్వే ఒక పుణ్యతీర్థం